ఆ, నమస్తే అందరికి. ఇక్కడ మనకు శ్రీకాళహస్తికి వచ్చినాం. శ్రీకాళహస్తిలో ప్రత్యేకత ఏంది? మన ఇక్కడ ఒక సార్ ఉన్నారు. సార్ మనకు శ్రీకాళహస్తి ప్రత్యేకత చెప్తారు. చెప్పండి, శ్రీకాళహస్తి ప్రత్యేకత ఏంది చెప్పండి.
ఇక్కడ వచ్చి ఇది పెద్ద అరణ్యం, దీన్ని దక్షిణ కాశీ కూడా అంటారు. ఎందుకంటే ఈ పెద్ద అరణ్యంగా ఉన్న వచ్చి శివలింగం దాని అంతటా అదే వెలిసింది ఉంటుంది. ఆ శివలింగాన్ని వచ్చి ఒక సాలి పురుగు పూజ ఉంటుంది. అది చేసి కొంతసేపటికి వచ్చి ఒక ఏనుగు వచ్చి పూజ చేస్తుంది. అంటే ఈ యొక్క సాలి పురుగు గూడు అవన్నీ గట్టి చేస్తే దాని అంతా దుడ్డు చేసి ఏనుగు వచ్చి నీళ్లు తెచ్చి శుభ్రం చేసి అది పూజ చేస్తుంది. మళ్ళీ కొంతసేపటికి వచ్చి ఒక పాము వచ్చి ఇక్కడ నాగుపాము ఒకటి వచ్చి దాని రక్తాలు అవి పెట్టి పూజ చేస్తూ ఉంటుంది. మళ్ళా మరుసటి ఉదయం వచ్చి చూసే కొందికి ఈ సాలి పురుగు వస్తుంది. సాలి పురుగు గూడు కనిపించదు. అప్పుడు ఏంది ఇది గూడు కలిపి మళ్ళీ అది గూడు కట్టి మళ్ళీ అది పూజ చేస్తుంది. తర్వాత ఏనుగు వచ్చి చూస్తుంది. ఏనుగు వచ్చి చూస్తే నిన్న మనం తులసి శుభ్రం చేసాం కదా, మళ్ళీ ఏంది సాలి పురుగు గూడు ఉంది, తర్వాత రత్నాలు కొన్ని ఉన్నాయి అనేసి మళ్ళీ అవి పక్కనే స్వర్ణముఖి నది ఉంటే ఆ నదిలోంచి తొండంతో నీళ్లు తీసుకొని వచ్చేసి ఆ దాన్ని శుభ్రం చేసి ఆ శివలింగం మీద పోసి కడిగేస్తుంది.
ఏనుగు అడిగేస్తుంది.
ఏనుగు కడిగేస్తుంది. మళ్ళీ ఏనుగు వచ్చి పువ్వులు అవి పెట్టి మళ్ళీ పూజ చేస్తుంది. సరే ఇట్లా మళ్ళా ఇది మా వచ్చి చూస్తుంది. ఏది మన పాము నాగుపాము వచ్చి చూస్తుంది. చూసి ఏంది దీంట్లో ఈ రత్నాలు ఏం లేవు, మళ్ళా ఇదే విధంగా గూడు ఉంది, మళ్ళా ఈడ పువ్వులన్నీ పడి ఉన్నాయి, మళ్ళా ఎవరు వచ్చారని చెప్పేసి మళ్ళా అవన్నీ దోసి మళ్ళా పాము మళ్ళా రత్నాలు అవి పెట్టినాయి, ఇవన్నీ దోసి ఇట్లా కొంతకాలం జరిగే అందుకే మూడు ఒకసారి ఒక నిర్ణయానికి వస్తాయి. ఎవరు ఈ విధంగా మనం చేసి పూజలు పాడు చేస్తున్నారో కాబట్టి అది కనుక్కోవాలనే ఉద్దేశంతో సాలి పురుగు ఏం చేస్తుందంటే వచ్చి ఆ పువ్వుల మధ్యలో దాగి ఉంటుంది. తర్వాత ఆ పాము వస్తుంది. పాము కూడా వచ్చి అట్లే చూసి మళ్ళా ఆ పువ్వుల్లో సందులో ఇంకో సైడ్ ఇది దాగుంటుంది. ఏనుగు వచ్చి చూస్తుంది, మళ్ళా తొండం తన్ని తోసేద్దాం అని చెప్పేసి తోసేటప్పటికి ముందు సాలి పురుగు ఏనుగు యొక్క ముక్కులోకి వెళ్ళి పుడుస్తుంది. తర్వాత ఈ పాము దగ్గరికి వచ్చే పాము కూడా తొండంలోకి ఎక్కిపోతుంది. అప్పుడు ఆ బాధ తట్టుకోలేక ఇది ఏం చేస్తుందంటే ఇక్కడ ఉండేటువంటి శివలింగానికి ఢీ కొడతా ఉంటుంది.
ఓకే
అప్పుడు కొట్టి కొట్టి లాస్ట్కి తల బలిపి కనిపిస్తుంది.
ఓకే
అప్పుడు శివుడు ప్రత్యక్షమై ఆ మూడిటికి మోక్షం ఇచ్చి ఆయనలో ఐక్యం చేసుకునేస్తారు. అందుకే శ్రీ అంటే సాలిపురుగు, కాళము అంటే ఏనుగు, హస్తి హస్తి అంటే ఏనుగు, కాళం అంటే సర్పం అనమాట. ఈ మూడు ఇక్కడ శివుళ్ళు ఐక్యం అయిపోయినాయి కాబట్టి శ్రీకాళహస్తి అనేసి ఈ గుడి యొక్క పేరు అనమాట.
పేరు వచ్చింది.
దీనికి సంబంధించిన నమూనాలు కూడా లోపల ఉన్నాయి గుడిలో.
లోపల ఉన్నాయి.
ఇప్పుడు మనం చూసేటువంటి శివలింగమే ఆ యొక్క ఏనుగు పూజ చేసినటువంటి శివలింగం కాబట్టి శ్రీకాళహస్తీశ్వర స్వామి అంటాము. దీన్నే దక్షిణ కైలాసం అని కూడా అంటాం, కాశీ అని కూడా అంటాం.
Okay.
Okay, thank you.
లో- లోపల నమూనాలు చూపిస్తాను, లోపలికి వెళ్ళి చూపిస్తాం.